శివుడికి సోమవారమే ఎందుకు పూజిస్తారు? మిగిలిన రోజుల కంటే ఇది ఎందుకంత ప్రత్యేకం? పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైన రోజు సోమవారం. ఈ రోజున శివుణ్ణి పూజిస్తే కష్టాల నుంచి గట్టెక్కిస్తాడని, తమను అనుగ్రహిస్తాడని భక్తులు నమ్ముతుంటారు. అందుకే ప్రతి సోమవారం ముక్కంటిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ విశ్వాసం వెనుక ఉన్న కారణమేమిటి? అసలు సోమవారం అంటే ఈశ్వరుడికి ఎందుకంత ఇష్టం అనే ప్రశ్నలకు పురాణాల్లో ఆసక్తికరమైన ఒక కథ ఉంది. అదేంటో ఇప్పుడు చూడండి. దక్షరాజు తన 27 మంది దత్తపుత్రికలను చంద్రుడికి ఇచ్చి వివాహం జరిపించాడు. చంద్రుడి ఈ 27 మంది భార్యలను 27 నక్షత్రాలను సూచిస్తాయి. వీరిలో చంద్రుడికి రోహిణి అంటే ఎక్కువ ప్రేమ. అందుకే చంద్రుడు ఆమెతోనే వీలైనంత సమయం గడుపుతూ ఉంటాడు. మిగిలిన వారిని నిర్లక్ష్యం చేస్తూ ఉంటాడు. ఇలా రోజు రోజుకి తమను చంద్రుడు పట్టించుకోకపోవడంతో కోపోద్రిక్తులైన మిగిలిన భార్యలు దక్షుడి వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేస్తారు. అప్పుడు దక్షుడు కలగజేసుకొని చంద్రుడికి నచ్చ చెప్తాడు. మిగిలిన వారిని కూడా రోహిణితో సమానంగా చూడమని బతిమలాడతాడు. అయినా వినకపోవడంతో హెచ్చరిస్తాడు కూడా. ఎంతకీ చంద్రుడి ప్రవర్తనలో మార్పు రాదు. దీంతో ఆగ్రహానికి గురైన దక్షుడు చంద్రుణ్ణి శపిస్తాడు. దక్షుడి శాపం కారణంగా చంద్రుడు రోజు రోజుకి తన ప్రభను కోల్పోవడంతో పాటు పరిమాణంలో కూడా తగ్గిపోతుంటాడు. ఈ హఠాత్ పరిమాణంతో భయాందోళనకు గురైన చంద్రుడు వెంటనే బ్రహ్మదేవుడి వద్దకు మొరపెట్టుకుంటాడు. తనను రక్షించమని వేడుకుంటాడు. అప్పుడు ఆ మహాశివుడు మాత్రమే సాయం చేయగలడని ఆ బ్రహ్మదేవుడు చెప్తాడు. బ్రహ్మ సూచన మేరకు పరమశివుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు ఆయన్ను ఆరాధించడం మొదలు పెడతాడు. ఎన్ని ఆటంకాలు కలిగినా వాటిని పట్టించుకోకుండా తన పూజను కొనసాగిస్తూ ఉంటాడు. చంద్రుడు భక్తికి మెచ్చి కటాక్షించిన దేవదేవుడు చంద్రుని ఎదుట ప్రత్యక్షమవుతాడు. చంద్రుడు తిరిగి తన శక్తి పొందేలా అనుగ్రహిస్తాడు. కానీ అప్పటికే దక్షుడి శాపం కారణంగా ప్రభను కోల్పోయి ఉండడంతో ప్రతి మాసంలో 15 రోజులు క్రమంగా నశిస్తూ అమావాస్య నాటికి శక్తిని కోల్పోతాడని, ఆ తర్వాత తిరిగి 15 రోజులు తన శక్తిని పుంజుకుంటాడని వరమిస్తాడు. చంద్రుణ్ణి సోముడు అని కూడా పిలుస్తారు. దక్షుడి శాపం నుంచి చంద్రుణ్ణి రక్షించాడు కాబట్టి పరమశివుణ్ణి చంద్రశేఖరుడు, సోమనాథుడు అని పిలుస్తారు. ఈ కారణంగానే సోమవారం అత్యంత భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజిస్తే కష్టాల నుంచి బయటపడేస్తాడని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు.